గురుగారు, ఇక కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధ శుక్రులు. శ్రేష్టమైన వ్యాపార యోగం సూచితం. శ్రేయోదాయకమైన భవిష్యత్తు వ్యాపారంలో లభిస్తుంది. పలు మార్గాల్లో అభివృద్ధికి అవకాశం ఉంది. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. బహుముఖ ప్రజ్ఞతో నిర్ణయాలు తీసుకోండి. మేలైన భవిష్యత్తు గోచరిస్తోంది. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. ఆర్థికంగా బలపడతారు. మీ నిర్ణయానుసారం కార్యసిద్ధి ఉంటుంది. కాబట్టి నిరంతర సాధన అవసరము. స్పష్టత వచ్చిన తర్వాత పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. దృఢ సంకల్పంతో పనిచేయడం ద్వారా ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. వృత్తిపరంగా ఏకాగ్రతను పెంచండి. నైపుణ్యంతో పనులు చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. అపార్థాలకు తావు కల్పించవద్దు. సూటిగా సమాధానాలు ఇవ్వకుండా సున్నితంగా, జాగ్రత్తగా, వినయపూర్వకంగా సత్యాన్ని మాట్లాడండి. ఒత్తిడి కలగకుండా ఉండాలంటే ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోవాలి. అధికారులతో వినయంగా వ్యవహరించాలి. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. మీ కృషిని బట్టి వారం మధ్యలో ఒక పనిలో విజయం ఉంటుంది. శాంతినిచ్చే వార్తలు వింటారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవచ్చు.
ఇక వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి కాబట్టి ఈశ్వరుణ్ణి దర్శించండి.
అలాగే ఏ దానాలు చేయడం వల్ల కుంభరాశి వారికి బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.